హలో అండి, welcome to my channel Padmini cookbook. ఈ శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారికి ఇష్టమైన నాలుగు రకాల ప్రసాదాల్ని ఈరోజు నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా నేను అసలైన పద్ధతిలో chakra pongali ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం ఈ chakra pongali రెసిపీని ట్రై చేసేవాళ్ళు నేను చూపించిన విధంగా ఈ కొలతలతో చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్గా chakra pongali పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. తప్పకుండా ఈ chakra pongali రెసిపీని ఈ శుక్రవారం రోజు ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. అందులోనే ఒక కప్పుకి అంటే ముప్పావు కప్పు దాకా బియ్యాన్ని తీసుకోవాలి. మిగిలిన పావు కప్పు పెసరపప్పుని తీసుకోవాలి. అంటే బియ్యము పెసరపప్పు కలిపి ఒక కప్పు కంప్లీట్గా అయ్యేలాగా తీసుకోవాలి. ఇక్కడ పెసరపప్పు పావు కప్పు అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా తీసుకోవటం వల్ల మనకది బాగా గట్టిపడిపోయి నెయ్యి కూడా ఎక్కువగా పడుతుంది. కాబట్టి ముప్పావు కప్పు బియ్యానికి పావు కప్పు పెసరపప్పు అనేది కరెక్ట్ క్వాంటిటీ అండి. ఇలా గనక చేసుకుంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బియ్యం పెసరపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న పెసరపప్పులో మనం బియ్యము పెసరపప్పు కలిపి ఒక కప్పు దాకా తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో రెండు కప్పుల దాకా వాటర్ని వేసుకోవాలి. వాటర్ కూడా కరెక్ట్ క్వాంటిటీలో తీసుకుంటే మనకి ఈ రైస్ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. ఇలా రెండు కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వస్తే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇక్కడ ఒక మూడు విజిల్స్ తర్వాత చూసారు కదా, రైస్ అనేది చక్కగా ఉడికిపోయిందండి. అడుగు నుంచి ఒకసారి జాగ్రత్తగా అన్నాన్ని కలుపుకోవాలి. ఎందుకంటే మరీ ఎక్కువగా రైస్ని కలుపుకుంటే ఈ రైస్ అనేది చితికిపోతుందండి. కాబట్టి స్లోగా పై పైన ఇలా కలుపుకోవాలి. ఒకసారి అడుగు నుంచి చూసారు కదా, రైస్ కూడా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఏ కప్పుతో అయితే మనం బియ్యము పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ అమ్మవారికి నైవేద్యంగా పెట్టే chakra pongali పంచదారతోనే చేస్తారండి. మీరు కావాలంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు, కానీ అసలు అయితే పంచదారతోనే చేస్తారు. ఇప్పుడు పంచదార కూడా వేసిన తర్వాత అడుగు నుంచి ఒకసారి కలుపుకోవాలి. స్వీట్ కొద్దిగా ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక అరకప్పు దాకా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇందులోనే ఒక స్పూన్ దాకా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇంకా ఇందులో వాటర్ కానీ ఏమీ యాడ్ చేయొద్దండి. మనం ఆల్రెడీ పంచదార వేసాం కాబట్టి అది కొద్దిగా కరుగుతూ ఉంటేనే మనకి ఇది లూజ్గా అవుతుంది. కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఇది ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత దీనిని వేరే స్టవ్ మీద పెట్టేసుకుని ఈలోపు మనం ఇందులోకి కొబ్బరి జీడిపప్పుల్ని వేయించుకోవాలి. దీనికోసం ముందుగా ఇలా ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక పావు కప్పు దాకా ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి ముక్కలైనా కూడా వేసుకోవచ్చండి.
ఇప్పుడు వీటిని కలుపుకుంటూ కొద్దిగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు దాకా జీడిపప్పులు, కిస్మిస్ని కూడా వేసుకోవాలి. మీ దగ్గర జీడిపప్పు, కిస్మిస్ లేకపోయినా ఎండు కొబ్బరి మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. తప్పకుండా ఎండు కొబ్బరి వేసుకోవాలి. దానివల్లే మనకి చక్కెర పొంగలి రుచి అంతా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఇలా వేగిపోయిన తర్వాత దీనిని పక్కన పెట్టేసుకుని ఇక్కడ రైస్ కూడా చూసారు కదా, చక్కగా లూజ్గా అయిపోయింది. అలాగే ఈ పాకం మొత్తం రైస్కి కూడా చక్కగా పట్టుకుంది. ఇక్కడ చూసారు కదా, గరిటె తిప్పి చూసుకున్నప్పుడు మనకి పాకం అనేది ఇలా కొద్దిగా తీగ పాకంలాగా ఉండేట్టు ఉండాలండి. ఇలా వస్తే గనక మనకి పర్ఫెక్ట్గా చక్కెర పొంగల్ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఇక్కడ నేను చూపించినట్టుగా కొద్దిగా తీగ పాకం అయితే ఉండాలి. తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ దాకా యాలకుల పొడిని కూడా వేసుకోవాలండి. యాలకుల పొడి కూడా వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మీ దగ్గర ఉంటే గనక ఇందులో పచ్చకర్పూరమైనా వేసుకోవచ్చండి. పచ్చకర్పూరం వేసుకుంటే మనకి అచ్చం గుళ్ళో పెట్టే చక్కెర పొంగలి ప్రసాదం లాగానే ఉంటుంది. పచ్చకర్పూరం లేకపోయినా ఏం కాదండి, ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకుని ఇంకొకసారి కలుపుకోవాలి. ఇలా లూజ్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనకి చక్కెర పొంగలి కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకా గట్టిపడుతుంది కాబట్టి ఇలా కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇది మొత్తం చల్లారేసరికి మనకి పర్ఫెక్ట్గా చక్కెర పొంగల్ అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసి అలా కొద్దిసేపు వదిలేసేయండి, చల్లారిపోతుంది. ఇక్కడ కొద్దిసేపటి తర్వాత చూసారు కదా, మనకి చక్కెర పొంగల్ అనేది చక్కగా చల్లారిపోయింది. అలాగే అడుగు నుంచి ఒకసారి మిక్స్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదండి. చక్కెర పొంగల్ అనేది ఇలా అచ్చంగా పంచదారతోనే చేస్తారండి, చాలా బాగుంటుంది. మీకు మొత్తం పంచదారతోనే ఇష్టం లేకపోతే గనక బెల్లం కూడా వేసుకుని చేసుకోవచ్చండి, ఎలా అయినా కూడా చాలా బాగుంటుంది. ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలప్పుడు, మంగళవారం అప్పుడు మనం ఎలాగో నైవేద్యాలు పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఇలా ఒకసారి నేను చూపించినట్టుగా చక్కెర పొంగల్ని ట్రై చేయండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియోలో నేను చూపించే రెండో రెసిపీ aava pettina pulihora recipe చూపించబోతున్నానండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టే పులిహోరని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఈ పులిహోరని మనకు నచ్చినట్టుగా రకరకాలుగా చేసుకుంటూ ఉంటాము. ఈరోజు నేను ఆవపిండి వేసి pulihora చూపించబోతున్నానండి. ఇలా గనక pulihora చేస్తే ఇంట్లో అందరూ మెచ్చుకోవాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా చింతపండు నానబెట్టుకోవడం కోసం ఇలా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు దాకా గింజలు లేని చింతపండుని తీసుకోవాలండి. ఇక్కడ నేను చింతపండు అనేది కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే pulihora పేస్ట్ని తయారు చేసుకుని స్టోర్ చేసుకోవడం కోసం కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండుని కొద్దిగా చిన్న చిన్నగా ముక్కలుగా విడదీసుకుంటే మనకి ఇది తొందరగా నానిపోతుంది. ఈ చింతపండులో మట్టి కానీ నలకలు కానీ ఏమైనా ఉన్నాయి అనుకుంటే కనుక ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. తర్వాత ఇందులో ఒక రెండు కప్పుల దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అంటే చింతపండు కొద్దిగా మునిగే వరకు వాటర్ని పోసుకోవాలండి. మరీ ఎక్కువగా పోసుకుంటే మనకి చింతపండు గుజ్జు అనేది చిక్కగా రాదు. కాబట్టి కొద్దిగా అంటే చింతపండు కరెక్ట్గా మునిగే వరకు మాత్రమే వాటర్ని పోసుకుని దీనిని చక్కగా ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి.
ఇక్కడ నేను కరెక్ట్గా ఈ చింతపండుని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకున్నానండి. చూసారు కదా, పదిహేను నిమిషాల తర్వాత ఇది చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీని నుంచి చిక్కగా ఉన్న చింతపండు గుజ్జుని తీసుకోవాలి. ఏదైనా స్ట్రైనర్ సహాయంతో కనుక తీసుకుంటే మనకి నలకలు అనేవి ఏమీ లేకుండా చక్కగా చింతపండు గుజ్జు అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, నేను చింతపండు గుజ్జు తీసుకుని ఇలా బౌల్లోకి తీసేసుకున్నాను. ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా స్ట్రైనర్లో అయితే మనకి తొందరగా అయిపోతుంది. అలాగే గుజ్జు కూడా బాగా చిక్కగా వస్తుంది. ఇలా గిన్నెలోకి తీసుకున్న చింతపండు గుజ్జుని డైరెక్ట్గా ఇలాగే స్టవ్ పైన పెట్టేసుకుంటానండి. ఇప్పుడు ఇందులోకి ఆవు పొడి కోసం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. నేను ఈ pulihora ఆవు పొడితో చూపిస్తున్నానండి. దానికోసం మిక్సీ జార్ తీసుకుని అందులోకి రెండు స్పూన్ల దాకా ఆవాలు వేసుకోవాలి. ఇలా నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి రెండు స్పూన్ల ఆవాలు, అలాగే ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. ఈ రెండింటిని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకుని మంటని మనం ముందుగా రెడీ చేసుకున్న చింతపండు గుజ్జు గిన్నెని స్టవ్ పైన పెట్టుకోవాలి. అందులోనే ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిని వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి చింతపండు గుజ్జులో ఉడికి మనకి పచ్చిమిర్చి అనేది కారం లేకుండా ఉంటాయి. తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు స్పూన్ దాకా పసుపుని వేసుకోవాలి. తర్వాత ఈ చింతపండు గుజ్జుకి సరిపడా ఒక రెండు స్పూన్ల దాకా ఉప్పుని వేసుకోవాలి. చివరిగా ఇందులో ఒక చిన్న బెల్లం ముక్కని వేసుకోవాలండి. బెల్లం కంపల్సరీగా వేసుకోవాలి. అప్పుడే మనకి చింతపండు పులుపు ఎక్కువైనా కూడా ఈ బెల్లం వేయటం వల్ల మనకు అది బ్యాలెన్స్ అయిపోతుంది. ఇప్పుడు అడుగు నుంచి ఒకసారి మిక్స్ చేసేసుకుని లో ఫ్లేమ్లోనే ఈ చింతపండు అనేది దగ్గరగా వచ్చి చిక్కగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇందులో మనం వేసుకున్న పచ్చిమిర్చి కూడా ఈ చింతపండు గుజ్జులో ఊరి మనకి పచ్చిమిర్చి కూడా తినడానికి చాలా బాగుంటుంది. కొద్దిసేపటికే చూసారు కదా, మనకి చింతపండు గుజ్జు అనేది రెడీ అయిపోయింది. ఇలా చిక్కగా అయ్యి దగ్గర పడే వరకు ఈ చింతపండుని ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి చింతపండు గుజ్జు అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిని స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లో కానీ ఒక డబ్బాలో కానీ ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే మనం అప్పుడు ఈ పేస్ట్ తీసుకుని ఇలా pulihora కలిపేసుకోవచ్చు. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించి ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు దాకా పల్లీలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పల్లీలు అనేది ఆల్రెడీ ముందుగానే వేయించి పెట్టుకున్నానండి. అవే పల్లీలు వేసుకున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఈ పల్లీల్ని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ వేగినవే కాబట్టి నేను ఎక్కువసేపు వేయించట్లేదు. పల్లీలు ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా మినపగుళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుంటూ వీటిని కూడా లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత మాత్రమే ఆవాలు వేసుకోవాలండి. ముందుగానే ఆవాలు వేస్తే అవి చిట్పటమని మొత్తం కిందే పడిపోతాయి. ఇలా ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత మాత్రమే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసుకుని ఇప్పుడు ఆవాలు కూడా కొద్దిగా వేగనివ్వాలి.
ఇలా ఆవాలు కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఐదు నుంచి ఆరు ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆల్రెడీ చింతపండు పేస్ట్ తయారు చేసుకున్నప్పుడు కూడా వేసుకున్నాం కాబట్టి ఘాటును బట్టి చూసుకుని తగ్గించుకోండి. ఇప్పుడు ఇవి కూడా కొద్దిగా వేగనివ్వాలి. ఇవి ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక పావు స్పూన్ దాకా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ అనేది కంపల్సరీ అండి, ఎందుకంటే pulihora కి మంచి టేస్ట్ రావాలంటే మెయిన్ ఇంగువలోనే ఉంటుంది. ఇక్కడ పోపు అంతా వేగిపోయిందండి. మనకి pulihora కి కావాల్సిన పోపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత రైస్ ఉడికించడం కోసం కుక్కర్ తీసుకుని అందులోకి నేను ఒక మూడు గ్లాసుల దాకా బియ్యం తీసుకున్నానండి. మీరు ఎంత క్వాంటిటీలో pulihora చేసుకుంటే అన్ని గ్లాసుల దాకా బియ్యాన్ని తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక మూడు గ్లాసుల దాకా బియ్యాన్ని తీసుకున్నాను. ఇక్కడ నేను చూపించినట్టుగా ఈ టీ గ్లాస్తో మూడు గ్లాసుల దాకా తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న బియ్యంలో మూడు గ్లాసులకి సరిపడా నేను ఆరు గ్లాసుల దాకా వాటర్ని యాడ్ చేసుకున్నాను. అంటే మనం రెగ్యులర్గా అన్నం వండుకున్నట్టుగానే గ్లాసుకి రెండు గ్లాసుల దాకా వాటర్ సరిపోతాయి. ఇలా ఆరు గ్లాసుల దాకా వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో అన్నాన్ని ఉడికించుకోవాలి. వాటర్ అనేది మనం కరెక్ట్గా యాడ్ చేయడం వల్ల మనకు అన్నం పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇక్కడ మూడు విజిల్స్ తర్వాత చూసారు కదా, అన్నం చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో పైనుంచి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి ఇది అన్నం అనేది అంటుకోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు అడుగు నుంచి అన్నం విరిగిపోకుండా జాగ్రత్తగా ఒకసారి కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఆయిల్ వేసుకుని కలుపుకోండి, అప్పుడే మనకి అన్నం అనేది ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. తర్వాత ఇందులోనే కొద్దిగా పచ్చిగా ఉన్న కరివేపాకును వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పావు స్పూన్ కంటే తక్కువగానే పసుపును వేసుకోవాలండి. ఆల్రెడీ చింతపండు గుజ్జులో పసుపు వేసినా కూడా అన్నంలో కూడా ఒకసారి కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అన్నానికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు స్పూన్ల దాకా ఉప్పుని వేసుకున్నాను. ఇప్పుడు మనం వేసిన పసుపు ఉప్పు అనేది ఈ అన్నాన్ని మొత్తానికి పట్టేలాగా కలుపుకోవాలి. చింతపండు పేస్టు తయారు చేసినప్పుడు ఉప్పు చింతపండు పేస్ట్కి సరిపడా మాత్రమే వేసాం కాబట్టి ఇక్కడ నేను రైస్లో కూడా సపరేట్గా వేసుకున్నాను. ఇక్కడ అన్నం మొత్తానికి ఉప్పు పసుపు పట్టించేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపు మొత్తాన్ని వేసేసుకోవాలి. pulihora లోకి చింతపండు పేస్ట్ని మనం రెడీ చేసుకున్నప్పుడే చాలామంది పోపును కూడా అందులోనే వేసేస్తూ ఉంటారండి. అలా వేసి స్టోర్ చేసుకోవడం వల్ల మనకి కొన్ని రోజులకి ఏమవుతుందంటే పల్లీలు అవి అనేది మెత్తగా అయిపోతాయి. ఇలా మనం పోపు అనేది ఎప్పటికప్పుడు వేసుకోవటం వల్ల మనం వేసిన పోపు మనం తినేటప్పుడు కూడా కరకరలాడుతూ మనకి టేస్టీగా ఉంటుంది. పోపు కూడా వేసి మొత్తం కలిపేసిన తర్వాత ఇలా ముందుగా చింతపండు గుజ్జు చల్లారిన తర్వాత ఇలా బాటిల్లోకి తీసి స్టోర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు అదే చింతపండు గుజ్జుని ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల దాకా వేసుకోవాలి. అంటే మీరు తీసుకున్న అన్నం క్వాంటిటీని బట్టి చింతపండు గుజ్జును కూడా తీసుకోవాలి. ముందుగానే మరీ ఎక్కువగా గుజ్జుని వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి.
ఇలా చింతపండు పేస్ట్ను కూడా వేసేసి మొత్తం అడుగు నుంచి అన్నం మొత్తానికి పట్టేలాగా జాగ్రత్తగా కలుపుకోవాలి. దేవుడికి పెట్టే నైవేద్యం అంటే మనం ముందుగా రుచి చూడం కాబట్టి ముందుగా కొద్దిగా అన్నీ తక్కువగానే వేసుకోండి. నైవేద్యం పెట్టిన తర్వాత చూసుకుని కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. గుజ్జు మొత్తాన్ని ఇలా అన్నానికి పట్టించిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆవు పొడిని వేసుకోవాలి. ఆవు పొడి అనేది పచ్చిగానే చివర్లో యాడ్ చేసుకోవాలండి. దానివల్ల మనకి pulihora కలుపుతూ ఉంటేనే ఆవు పొడి స్మెల్ అనేది బాగా వస్తుందండి. అప్పుడే మనకు అర్థమైపోతుంది pulihora ఎంత టేస్టీగా ఉంటుందనేది. ఈ ఆవు పొడిని ఇలా డైరెక్ట్గా పొడిలాగా వేసుకోవచ్చు, లేదంటే మెత్తగా పేస్ట్ లాగా అయినా గ్రైండ్ చేసుకుని కూడా వేసుకోవచ్చండి. ఎలా అయినా చేసుకోవచ్చు. ఆవు పొడి మొత్తం పట్టించిన తర్వాత ఒక గంట వరకు అలా వదిలేస్తే ఈ ఆవు పొడి మొత్తం pulihora కు పట్టుకుని చక్కగా ఊరుతుంది. అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మనకి ఇప్పుడు ఈ pulihora అనేది రెడీ అయిపోయినట్టే. చివర్లో ఇలా ఆవు పొడి వేసి pulihora చేయటం వల్ల pulihora టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకటే రకంగా pulihora లు కాకుండా ఇలా మనకి నచ్చినట్టుగా రకరకాలుగా చాలా రుచిగా చేసుకోవచ్చు. మనం చేసిన ఈ ఆవుపిండి pulihora ని ఇప్పుడు అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే ఈ pulihora ని రకరకాలుగా చేసుకోవచ్చండి. ఎప్పుడూ ఒకటే రకంగా కాకుండా ఒక్కొక్క వారం pulihora ని ఒక్కొక్క రకంగా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ aava pettina pulihora టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ చేసే రెగ్యులర్ pulihora కాకుండా ఇలా ఒకసారి aava pettina pulihora ట్రై చేయండి. ఈ వీడియోలో నేను చూపించే మూడో రెసిపీ చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి ఇది. మనం ఇంట్లో ఏదైనా పండుగలప్పుడు అలాగే మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా అప్పటికప్పుడు చిటికెలో చేసుకునేలాగా సేమియాతో కేసరి చూపించబోతున్నాను. ఇంట్లో అమ్మవారికి నైవేద్యంగా కూడా ఈ స్వీట్ తయారు చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా ఇక్కడ స్టవ్ వెలిగించి ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు స్పూన్స్ దాకా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా కాగిన తర్వాత పావు కప్పు దాకా జీడిపప్పు కిస్మిస్లని వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపటికి చూసారు కదా, మనకి ఇవి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు దాకా సేమియాని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు మీద ఒక పావు కప్పు దాకా ఎక్స్ట్రాగా సేమియాని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ సేమియాని కూడా ఈ నేతిలో మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇక్కడ సేమియా అనేది మనకి ఎంత బాగా వేగితే కేసరి అనేది అంత పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. ప్యాన్లో నాకు ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి నేను నెయ్యిని ఎక్కువగా యాడ్ చేసుకోలేదు. మీకు నెయ్యి లేకపోతే కనుక ఒక స్పూన్ దాకా నెయ్యిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా సేమియా మొత్తం వేగిపోయిన తర్వాత ఇందులోనే ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను సేమియా అనేది ఒకటి పావు కప్పు దాకా తీసుకున్నాను కాబట్టి వాటరు రెండు కప్పుల దాకా యాడ్ చేసుకున్నానండి. మీరు ఒక కప్పు సేమియా తీసుకుంటే కనుక ఒకటిన్నర కప్పు వేస్తే కరెక్ట్గా సరిపోతుంది, మరి మెత్తగా అవ్వకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్లో సేమియాని బాగా ఉడికించుకోవాలి.
ఇక్కడ కొద్దిసేపటికే మనకి వాటర్లో సేమియా మొత్తం ఉడికిపోయింది. చూడండి, సేమియా ఉడికిందా లేదా అనేది ఇలా కొద్దిగా నలిపి చూస్తే మనకి సేమియా అనేది విరిగేలాగా ఉండాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు దాకా పంచదారని తీసుకోవాలి. ఒకటి పావు కప్పు సేమియా తీసుకున్నాను కాబట్టి నేను కరెక్ట్గా ఒక కప్పు దాకా పంచదార తీసుకున్నాను. ఒక కప్పు పంచదార అనేది ఈ స్వీట్ రెసిపీకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. షుగర్ ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు షుగర్ కూడా వేసిన తర్వాత సేమియాను అడుగు నుంచి విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. కొద్దిసేపటికే మనకి ఇక్కడ షుగర్ మొత్తం కరిగిపోయి సేమియా అనేది కొద్దిగా పలచబడింది. ఇలా షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులోనే ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. చిటికెడు మాత్రమేనండి. తర్వాత ఇందులోనే ఒక పావు స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకుని ఇప్పుడు ఈ మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఎల్లో ఫుడ్ కలర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనిని కొద్దిగా దగ్గర పడే వరకు ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా, ఇది మనకి మంచి కలర్లో తయారైపోయింది. ఇప్పుడు పైనుంచి ఇందులో ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంత లూజ్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత గట్టి పడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనిని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత దీనిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఈ semiya kesari అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. అలాగే మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకునే రెసిపీ అండి ఇది. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. పండగ రోజు హడావిడి లేకుండా చాలా తొందరగా అయిపోతుందండి. తర్వాత ఈ వీడియోలో నేను చూపించే నాలుగో రెసిపీ గారెలు చూపించబోతున్నానండి. అమ్మవారికి గారెలు అంటే చాలా ఇష్టం కదా. అలాంటి గారెల్ని నేను ఈరోజు పొట్టు మినపప్పుతో చిట్టి గారెల్ని చూపించబోతున్నానండి. అంటే చాలా చిన్న చిన్నగా గారెలు, అది కూడా ఒక చిన్న టెక్నిక్ యూస్ చేసి చాలా ఈజీగా గారెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ఆ టెక్నిక్ని మీరు కూడా ఫాలో అవ్వండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా మినపగుళ్ళని తీసుకోవాలి. అలాగే ఇదే కప్పుతో ఒక కప్పు దాకా పొట్టు మినపప్పును తీసుకోవాలి. ఇక్కడ నేను అది సగం ఇది సగం తీసుకున్నానండి. మీరు కంప్లీట్గా కావాలంటే పొట్టు మినపప్పు కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే కంప్లీట్గా మనం పొట్టు మినపప్పు యూస్ చేస్తే గారెలు చేదొస్తాయంటారు కదా, అందుకని నేను అది సగం ఇది సగం తీసుకున్నాను. ఇప్పుడు దానిని రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇక్కడ నేను ఈ పప్పుని ముందుగానే కడిగేసుకుంటున్నానండి. అంటే నానిన తర్వాత ఎక్కువగా పొట్టు పోకూడదు కాబట్టి ముందుగానే కడుక్కుని ఇలా మూత పెట్టేసి బాగా నైట్ అంతా బాగా నాననివ్వాలి. పప్పు ఎంత ఎక్కువసేపు నానితే మనకి గారెలు అంత టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడూ చేసుకునే మినపగుళ్ళతో కాకుండా ఇలా పొట్టు మినపప్పుతో కూడా గారెలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పొట్టు మినపప్పుతో చేసుకునే గారెలు కూడా చాలా హెల్దీ అండి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం వంపేసి ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో కొద్దిగా పప్పును మాత్రమే వేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ జార్ చాలా చిన్నదే తీసుకున్నానండి, ఎందుకంటే మనకి రుబ్బడానికి కొద్దిగా గట్టిగా రావాలి కాబట్టి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ మాత్రమే యాడ్ చేసుకుని గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మూడు సార్లుగా ఈ పిండిని అయితే గ్రైండ్ చేసుకున్నానండి. చిన్న మిక్సీ జార్లో అయితే మనకి గట్టిగా వస్తాయండి, పిండి కూడా చక్కగా గ్రైండర్లో రుబ్బుకున్నట్టుగానే ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, పిండి అయితే మనకి ఇంత గట్టిగా ఉండాలండి. మీకు ఇక్కడ లూజ్గా ఉంది అనిపిస్తే కనుక ఒక గంట అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచండి, అప్పుడు కొద్దిగా గట్టిపడుతుంది. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినట్టుగా ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మనం ఒకసారి ఒక రెండు నిమిషాల పాటు దీనిని బాగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి గారెలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. అంటే గ్రైండర్లో రుబ్బుకుంటేనే కాదండి, మిక్సీలో గ్రైండ్ చేసుకున్న పిండితో కూడా మనకి గారెలు సాఫ్ట్గానే వస్తాయి. ఒక రెండు నిమిషాలు ఈ పిండిని బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు గారెలు వేయటం కోసం ఇలాంటి ఒక గుంట గరిటెని తీసుకోవాలండి. దానికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకుని ఈ గరిటెకి సరిపడా మాత్రమే, ఇక్కడ నేను చిన్న చిన్న గారెలు వేస్తున్నాను కాబట్టి ఈ గరిటెతో వేసుకుంటున్నానండి. ఇప్పుడు వాటర్ కొద్దిగా అప్లై చేసుకుంటూ మధ్యలో ఇలా హోల్ పెట్టుకుని వేసేసుకోవచ్చు, చక్కగా వచ్చేస్తాయి. అలాగే మనం నూనెలో వేస్తున్నప్పుడు చెయ్యి కాలుతుంది అనే భయం కూడా ఉండదండి. ఫస్ట్ టైం వేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా వేసేయచ్చు. ఇప్పుడు గారెల కోసం స్టవ్ వెలిగించి ఇలా బాండీ పెట్టి ఆయిల్ బాగా కాగిన తర్వాత, బాగా అలవాటు ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా వేసేసుకోండి. ఫస్ట్ టైం వేసే వాళ్ళైతే ఇలా ఒక గుంట గరిటెని తీసుకుని దానికి కొద్దిగా వాటర్ని రాసుకుని చిన్న పిండి ముద్దని తీసుకుని ఇలా మధ్యలో హోల్ చేసి డైరెక్ట్గా ఇలా ఆయిల్లో వేసేస్తే గరిటెకి అనేది ఎక్కడ అంటుకోకుండానే వచ్చేస్తాయండి. గారె వేసే ప్రతిసారి ఒక్కసారి గుంట గరిటెకి కొద్దిగా వాటర్ అప్లై చేసుకుని గనక గారెలు వేస్తే మీకు అతుక్కోకుండా ప్రతి గారె కూడా వెంటనే ఆయిల్లోకి పడిపోతుందండి. ఈ మెథడ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం గారెలు వేయటానికి భయపడే వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసేయచ్చు. అలాగే మనకి గారెలు డైరెక్ట్గా వేసినప్పుడు ఆయిల్ మీద పడుతుంది, అలాగే చేయి కాలుతుందనే భయం కూడా ఉండదు. ఎందుకంటే గరిటె కొద్దిగా పొడవుగానే ఉంటుంది కాబట్టి మనకి చేతికి ఎక్కడా అసలు వేడనేదే తగలకుండా ఒక్కొక్క గారెల్ని ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. చాలా ఈజీ ఈ మెథడ్ అయితే. ఇక్కడ నేను చాలా చిన్న చిన్నగా గారెలను అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే చిన్న గారెలైతే చక్కగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. గారెలన్నీ వేసిన తర్వాత అవి వాటంతట అవే పైకి వచ్చేస్తాయండి. అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా మంచిగా ఎర్రగా కాలే వరకు వేయించుకోవాలి. గారెలు చూసారు కదా, ఇలా ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. పొట్టు మినపప్పుతో వేసే గారెలు కలర్ చాలా బాగా వస్తాయండి. ఆ పొట్టులో చాలా ఫైబర్ ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం రెగ్యులర్గా వేసుకునే గారెల్లా కాకుండా ఇలా పొట్టు మినపప్పుతో వేసే గారెలు టేస్ట్ అయితే బాగుంటాయండి. మిక్సీలో గ్రైండ్ చేస్తే గట్టిగా రావటం అలా ఏమీ ఉండదండి. పిండి మనం కరెక్ట్గా చక్కగా కలుపుకుని గట్టిగా వేసుకుంటే చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. నేను చూపించిన విధంగా చాలా సులభంగా ఎవరైనా సరే తయారు చేసుకునేలాగా నాలుగు ప్రసాదాలని తప్పకుండా చూసి మీరు కూడా ఈ శ్రావణ మాసంలో తయారు చేసుకోండి.